Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము: చిన్న పాపములను చిన్నచూపు చూడకుము, నీ పసిపిల్లలను పట్టుకుని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 137వ అధ్యాయము 8-9 వచనములు. కనీసము హృదయము లేని మనిషి కూడా పసిపిల్లలను బండకు వేసి కొట్టుటకు వెనకాడును. కానీ పరిశుద్ధులు ఆ పని చేయవలనని మిక్కిలి కనికరమును జాలియు గల దేవుడు వారికి హెచ్చరిక చేయుచున్నాడు. ఎవరైతే ఈ పని చేయుదురో వారు సంతోషముగా ఉందురని చదువుట కూడా ఆశ్చర్యము కలిగించుచున్నది. ఈ మాటలు బబులోను కుమార్తెకు విరోధముగా పలుకబడినవి. బబులోను గురించి వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనము అని చెప్పబడెను. బబులోను అన్ని విధములైన అవినీతి కార్యములకు, హేయమైన పాపములకు ఛాయగానున్నది. కనుక బబులోను కుమార్తె అనగా కల్మషములను అపవిత్రతలను కలిగించు చిన్న చిన్న పాపములను చూపుచున్నది. తమ జీవితమునందు మిక్కిలి అల్పముగా కనిపించు పాపములను శోధించి కనుగొని క్రీస్తు అను బండకు కొట్టువాడు అనగా తన పాపములను అంధకారమును క్రీస్తు వెలుగునొద్దకు తెచ్చి వాటిని నాశనము చేయువాడు సంతోషముగా ఉండును, అట్టివాడు ధన్యుడు. మన ద్రాక్షతోటలు పూతపట్టియున్నవి, ద్రాక్షతోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంటనక్కలను చిన్న పాపములను పట్టుకొనుడి. పరమగీతములు 2వ అధ్యాయము 15వ వచనము. ఈ నక్కలు కంచెలోని చిన్న సందుల ద్వారా తోటలో ప్రవేశించి తీయని లేత ద్రాక్ష పండ్లను తినుచు ద్రాక్ష తోటను చెరుపును. మరొక రకముగా చెప్పిన యెడల ఈ చిన్న నక్కలు లేక పాపములు మన యొక్క ద్రాక్ష తోటను, మన మంచి సాక్ష్యమును, మన సంతోషమును, సమాధానమును మరియు కృపను చెరుపును. లేత ద్రాక్షలు తినివేయబడినప్పుడు ఇక పంట ఏమీయూ ఉండదు. ఒక పర్యాయము ఈ చిన్న నక్కలు తోటలోనికి ప్రవేశించిన ఎడల అవి ఇక చిన్నవిగా నుండక తక్కువ వ్యవధిలోనే క్రొవ్విన నక్కలుగా మారును. కనుక తాము వచ్చిన చిన్న రంధ్రము ద్వారా తిరిగి బయటకు వెళ్ళుటకు వీలు కాదు. గడియారపు యంత్రాంగమునందు ఏ చిన్న ఇసుక రేణువు కూడా మిక్కిలి అల్పమైనదిగా ఎంచబడదు. అలాగుననే ఏ చిన్న పాపము అల్పమైనది కాదు అని జెరెమీ టైలర్ చెప్పిరి.
నీ జీవితములోని చిన్న పాపముల విషయములో చాలా క్రూరముగా ఉండుము, వాటిని బండకు వేసి కొట్టుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.